ధన్యవాదాలు. Thank you Sai. వేదిక మీద నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలాంటి వేదికలు మనం చాలా చూసినప్పుడు కూడా ఈరోజు కొత్తగా దేవేంద్ర అన్న, తర్వాత మానకొండ ప్రసాద్, మళ్ళీ ఇప్పుడు ముఖ్యంగా అప్పటి వెంకన్న మన జిల్లాలో చాలా తక్కువ వచ్చే ప్రోగ్రాంలకు చాలా గొప్ప కవి, రచయిత, అలాగే గపూర్ శేషక్ అన్న మంచి రైటరు, దాస్ అన్న, వీరందరూ కూడా మంచి గాయకులు, అక్నూర్ దేవన్ ఉన్నారు. ఇక్కడ చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. వయసులో పెద్దవాళ్ళు కావచ్చు, కళలో పెద్దవాళ్ళు కావచ్చు, వేదిక మీద ఉన్న అందరూ కూడా గొప్ప వాళ్ళే. వారందరూ కూడా శిరస్సు వంచి కళాభివందనాలు తెలియజేస్తున్నా. అలాగే వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కూడా మీరు అంతకంటే గొప్పవాళ్ళు. ఎందుకంటే కళను ప్రోత్సహించే వాళ్ళు లేకపోతే కళాకారుడు ఏ గుర్తి కూడా. సో ప్రోత్సహించే వాళ్ళే గొప్పవాడు కళాకారుడు అంటే నా దృష్టిలో. కాబట్టి ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా, అంటే కళను ప్రోత్సహించే వాళ్ళందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. నాతోటి కళాకారులందరూ కూడా శిరసాభివందనాలు తెలియజేస్తున్నా. ఇంకా విషయానికి వస్తే Palle Vakili ఎంత చక్కగా ఉన్నదంటే నిజంగా మన ఇంటికాడ పొద్దుగా లేచి అలకొత్త తగిలితే ముగ్గులేస్తే ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఆ సాయి ఈ పాటకు ఒక రూపకల్పన చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఒకటే విషయంలో కాదు, చాలా మంది చెప్పింది కాబట్టి నేను రిపీట్ చేయదలుచుకోలేదు. రచనలో తనకంటూ ఒక మార్కు వేసుకున్నటువంటి తమ్ముడు సాయి, dharpally saikumar అని తన అంటే నిజంగానే ఈ ఊరికి అంత గొప్పతనం ఉందేమో, ఇంతకుముందు మా బాబు చెప్పినట్టు, బాబు చెప్పినట్టు. ఇది ధర్పల్లి అంటే దారి ప్లస్ పల్లి, దారి పల్లె కావచ్చు. అందుకోసమే మీరందరూ కూడా సాయికి అండగా నిలబడ్డారు. ఈ దారే ఆయన ప్రపంచ మార్గాన్ని చూపెట్టాలని మనస్ఫూర్తిగా ఈ కళామండలి సాక్షిగా నేను మనస్ఫూర్తిగా అభిలాషిస్తున్నాను. అయితే ఏముంది అంత గొప్పతనము అని కొందరు ఎవరన్నా తెలియని వాళ్ళు, ఎందుకంటే ఇక్కడ ముందే పాపన్న బలగం పెట్టి ఇక్కడ ముందర కాబట్టి చాలా మంది కొంతమంది ఎవరన్నా అనుకోవచ్చు, ఇక్కడ పెట్టింది కాబట్టి ఏదో ఒకటి ఆయన గురించి మాట్లాడాలని అని అనుకోవచ్చు. కానీ నేను మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నాను, అన్ని తెలిసిన వాడిని. అతనితో నాకున్నటువంటి అనుబంధం దాదాపుగా 20 ఏళ్ళు, ఇప్పటి కాదు, ఈ రోజు కాదు. అతను యూత్ ఫెస్టివల్లో ఒక కాంపిటీషన్కి వచ్చినప్పుడు నేను జడ్జిగా ఉన్నాను డిచ్పల్లిలో. నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే, ఒక కళాకారుడు తను రాసే రచనల ద్వారా కావచ్చు, పాడే పాటల ద్వారా కావచ్చు, చేసే నటన ద్వారా ఎంత బాగుంటాడో తన క్యారెక్టర్ని కూడా అంతే గొప్పగా కాపాడుకోవాలి. ఆయన చూస్తే ఉంటాడు కానీ మాట తక్కువ, మనసు చాలా పెద్దది, కమ్యూనికేషన్లో చాలా గొప్పగా ఉంటుంది. ఎక్కడెక్కడో వెళ్తాడు. ఇంతకుముందు మా అక్నూర్ దేవన్న ఎవరో చెప్పారు, మరో క్షమించాలి, అతను ఒక కవితను రాయాలంటే ఆయన ఒక ఛత్తీస్గఢ్ అంటే ఆదివాసుల గురించి కవిత్వం రాయాలంటే ఇక్కడ నుండి ఊహించుకొని రాయడు. వారి జీవితాన్ని పరిశీలించిన తర్వాతనే, క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే రాస్తాడు. ఇది నాకు అంటే స్వయంగా మేము చూసిన వాళ్ళం, ఇక్కడ దగ్గర నుండి చూసిన వాళ్ళం కాబట్టి చెప్తున్నాను. అందుకు సాయి ఎందుకంటే ఒక గొప్ప వాళ్ళ స్థానంలో ఖచ్చితంగా రాబోయే తరంలో నిలుస్తాడని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇతను రాసినటువంటి కవితల్లో నాకు రెగ్యులర్గా పంపిస్తుంటాడు. నాకు బాగా ఆకట్టుకున్న కవిత శీర్షిక బీడీల శాట. ఈ బీడీల శాట అనే కవిత ఎంత బాగుంటుందంటే, మేతరోల ఇంట పురుడోసుకున్న మా అమ్మ పొత్తిళ్లలో పడుకొని మా అమ్మ బాధలింటూ నిద్రపోయేది కాదట బీడీల శాట. బింగిరి పొట్టేకు ఆకలి పేగుల్ని, చూడండి, దారాన్ని ఆకలి పేగులతో పోల్చినటువంటి ఇంత చిన్న వయసులో మనం ఒకసారి కొంచెం ఆలోచన చేయండి. బింగిరి పొట్టేకు ఆకలి పేగుల్ని దారం పోగులాగా చుట్టి తను ఆకలితో ఉండి శాట కడుపునెప్పుడు తంబాకుతో నింపుతుండేనట. అంటే తను ఆకలితో ఉన్నా సరే కానీ చాటను మాత్రము తంబాకుతో కడుపు నిండా నింపిందట. అర్ధరాత్రులేమో నిద్రపుచ్చాలనుకున్నప్పుడల్లా జాలితో చీకట్లు కరిగిపోయి గుగ్గిళ్ళ మీదనే ఎగిరి పొద్దయ్యేది. ఎర్రటి ఎండలల్లో ఆకు దెబ్బపోయి తునికి చెట్ల మీద పల్లె కోయిలలు రాగమెత్తుతుంటే జాలితో తునికి చెట్లన్నీ ఆకులన్నీ దూసి ఇస్తే నెత్తి మీద ఒడి బియ్యమోలే తెస్తే తునికాకు అమ్మ శ్రమకు అన్నమై కడుపు నింపింది అంట. సో ఎంత గొప్పది కవిత్వం ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. అయితే ఇంతకుముందు సార్ మీరు పేరు చెప్తారు, మల్లారెడ్డి గారు చెప్పినట్టు మల్లారెడ్డి గారు చెప్పినట్టు ఒక మాట చెప్పాలా? One picture says many things అని. ఒక ఛాయాచిత్రము కొన్ని వందల విషయాలు చెప్తుందట. మనము పేపర్లలో చూస్తుంటాం, ఒక బొమ్మ వేస్తాడు, ఆ బొమ్మ చూస్తే తెలిసిపోతుంది మనకి. అలాంటిది ధర్పల్లి సాయి ముందుగా నాకు పరిచయమైంది ఒక కళాకారుడిగా, తర్వాత ఒక చిత్రకారుడిగా, తర్వాత ఒక రచయితగా, ఆ తర్వాత అతను ఒక ఫోటోగ్రాఫర్ కూడా, మంచి ఫోటోగ్రఫీ అంటే బాగా ఇష్టం. అయితే అతను చేసే ప్రతి చిత్రం వెనుక ఒక దీనగాథ ఉంటుంది, ఒక ప్రశ్నించే తత్వం ఉంటుంది. నిజాయితీగా నిర్భీతిగా చెప్తున్నా, రాబోయే తరంలో ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి తక్కువ, అతి తక్కువ అంటే మనం బియ్యం మెరుగలు దొరుకుతాయి చూడు, అట్లా దొరుకుతాయేమో రాబోయే తరంలో. అట్లాంటి ఒక నాలుగైదుగురు రాష్ట్రంలో అంత వెతికితే సమాజం కోసం పనిచేసే నాలుగైదుగురు కవుల్లో ఖచ్చితంగా dharpally saikumar ఉంటాడని మాత్రం నేను మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద చెప్పదలుచుకున్నాను. అలాగే dharpally saikumar రాసినటువంటి పల్లె వాకిలి పాటను ఆవిష్కరణలో ఆ ప్రేమతో ఎంతో సుదూరం నుంచి వచ్చి ఆశీర్వదించడానికి వచ్చినటువంటి గొప్ప మనసున్న కళాకారులు ఈ వేదిక మీద ఉన్నారు. రాని వారి ఆశీస్సులు కూడా అతన్ని కలగాలని మనస్ఫూర్తిగా నా తరపున, నా అమ్మ తరపున, నా కుటుంబం తరపున వారికి మన తమ్ముడికి దీవిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు సభా వేదికకు మరొకసారి కళాభివందనాలు తెలియజేస్తున్నాను. Thank you.